Hi viewers, last year అనుకుంటా ఈ పెర్ల్ అగ్రో కార్పొరేషన్ దానికి సంబంధించి ఈ రోడ్లో కొంతమంది ధర్నాలు చేశారు. ఆ మూమెంట్లో ఎన్నికల్లో మేము ఓటు కూడా ఇవ్వనట్టుగా ఇది చేస్తే సెబీ ఇన్వాల్వ్ అయ్యి అందులో కొంతమందికి డబ్బులు ఇప్పించడానికి సమ్ చర్యలు ఏవో తీసుకున్నారు. ఆ తర్వాత మరల ఈ పెర్ల్ పెర్ల్ అన్నమాట, మీలో చాలామంది కూడా డబ్బులు కట్టి ఉంటారు, జస్ట్ లైక్ అగ్రిగోల్డ్ టైప్ లాంటిది ఇది కూడా. ఈ పెరల్ అగ్రో కార్పొరేషన్ దానికి సంబంధించి ఏంటంటే పిఎస్సిఎల్, దానికి ఏంటంటే మీరు డబ్బులు కడితే దాని వర్త్ మీకు ఇంత ఇంట్రెస్ట్ యాడ్ చేసి ఇవ్వటం, అండ్ మీకు వేరే చోట ల్యాండ్స్ చూపించటం, పెద్ద స్కామ్ అనమాట. పద్దెనిమిది సంవత్సరాలలో పద్దెనిమిది సంవత్సరాలలో అక్షరాల ఐదు కోట్ల ఎనభై లక్షల మంది నుండి భారతదేశంలో నలభై తొమ్మిది వేల కోట్లు వీళ్ళు కలెక్ట్ చేసింది. ఆ డబ్బంతా ఎటుపోయింది ఏంటి మొత్తం లెక్కలు తేలాలి. దాదాపు దేశవ్యాప్తమైనటువంటి నలభై నాలుగు చోట్ల దీని మీద ఇప్పుడు రైడ్స్ జరుగుతుంది. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ రైడ్స్ చేస్తూ ఉంటే అందులో కీలకమైన డాక్యుమెంట్లు అనమాట. దీనికి సంబంధించిన క్యాండిడేట్ కూడా సమ్ సింగ్ అని ఎవరో ఉండే, పంజాబ్ బ్యాచ్. సో విషయం ఏంటి సింపుల్గా చెప్తుంది, ఇప్పటికైనా మీలో ఎవరైనా సరే ఆ స్కీమ్ అని ఈ స్కీమ్ అని అందులో పెడితే డబ్బులు ఎక్కువ వస్తాయి, ఇందులో పెడితే డబ్బులు ఎక్కువ వస్తాయి, వాళ్ళు డబ్బులతో పాటు ల్యాండ్ కూడా ఇస్తున్నారు, డబ్బులతో పాటు వస్తువులు కూడా ఇస్తున్నారు, ఇటువంటి పిచ్చి పిచ్చి వాటికి ఆశపడి ఫూలిష్గా డబ్బులు కట్టకండి. అండ్ ఈ పెరలకు సంబంధించి ఇంకెవరైనా బాధితులు ఉన్నట్టయితే త్వరలో మీకు శుభవార్త అయితే అందే అవకాశం అయితే ఉండొచ్చు.